అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది hemaayanam. ఇదేంటంటే ఈ వీడియో చూసి అందరిలాగే అందరినీ తిట్టుకున్నట్టే నన్ను తిట్టుకుంటారేమో, కానీ ఎందుకో ఇది చేయడం కూడా నా బాధ్యత అనిపించింది, అందుకే చేస్తున్నాను. ఏంటంటే చూడండి, కామెంట్స్ వచ్చిన దానికి వీడియోస్ చేస్తూ ఉంటారని కొందరిని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటిదే ఈ వీడియో. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చూడకండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఏంటంటే నిన్న పెట్టిన వీడియోకి అసలు నేను అనుకోలేదండి, ఇప్పటికీ సుమారు 9000 వ్యూస్ దాటిపోయాయి. ఎప్పుడో కుబేర కుంకుమకి అన్ని వ్యూస్ వచ్చాయి. నేను ఛానల్ పెట్టిన కొత్తల్లో పిల్లల చిరుతిళ్ళు తల్లుల అగచాట్లు అన్న వీడియోకి 16,000 వ్యూస్ వచ్చాయి దానికి. అప్పుడు సబ్స్క్రైబర్స్ 1000 మంది లేరు, మానిటైజ్ అవ్వలేదన్నమాట. దానికి సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది వచ్చారు ఆ వీడియోకి. తర్వాత మళ్ళీ ఇదే అనమాట. నిజానికి నేను ఊహించలేదండి ఇన్ని వ్యూస్ వస్తాయని, నేను ఊహించలేదు. మామూలుగా మనుషులకి ఏదైనా ఒక చెడు చేసే విషయం అయితే, వాళ్ళకి నష్టం కలిగించే విషయం అయితే చెప్పాలని అనుకుంటాం యూట్యూబర్స్. అయితే అందరూ ఇలా ఉండరు, అందరి కంటెంట్ వేరే, నా కంటెంట్ వేరే. నేనైతే మాత్రం నిన్నటి వీడియో వ్యూస్ కోసం చేయలేదు. అలా ఎవరనుకున్నా నాకు నష్టం కూడా లేదు. అయినా వ్యూస్ కోసం చేస్తున్నారు, వ్యూస్ కోసం చేస్తున్నారని కామెంట్స్ పెడతారు కదా, నాకనే కాదు ఎవరికైనా. నాకు తక్కువ ఒకటో రెండో వచ్చాయి. మరి ఎందుకండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్టు? నేనైతే అందుకు కాదు. మీరందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకున్న, don't recommend the channel కొట్టుకున్న 100 మంది సబ్స్క్రైబర్సే మిగిలిన నేను నా వీడియోస్ చేసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే ఆ 100 మంది నా వీడియోస్ ఇష్టపడుతున్నారు, వాళ్ళ కోసమే, అంతే తప్ప ఇది లాభపడడానికి పెట్టిన యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం కాదు. నేను లాభపడుతున్నాను ఎలాగా? మీ అందరి ఆదరణ వల్ల, మీ అందరి అభిమానం వల్ల. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే అది నాకు చాలా పెద్ద అచీవ్మెంట్, చాలా పెద్ద సంపదగానే నేను భావిస్తున్నాను. ఇలాగ నేను చెప్పే మాటలు ఒక 100 మందైనా వింటున్నారంటే నాకు అదే ఆనందం. నిన్నటి వీడియోకి 9000 వ్యూస్ వచ్చాయి, ఇప్పుడు నేను ఈ వీడియో మొదలెట్టేంత వరకు అలా పెరుగుతూనే ఉన్నాయి. నిజానికండి నేను థంబ్నెయిల్ పెట్టలేదు, టైటిల్లో ఎవరి పేరు పెట్టలేదు, హ్యాష్ ట్యాగ్స్ పెట్టలేదు, డిస్క్రిప్షన్లో ర్యాపిడ్ ట్యాగ్స్ పెట్టలేదు, ఏది వీడియోలో పెట్టాల్సినవి ఏవి నేను పెట్టలేదు. అసలు సాధారణంగా నేను ఎప్పుడూ పెట్టను. ఎప్పుడో మరీ కొంచెం ముఖ్యమైన పర్వదినాలు అవి వస్తాయి కదా, అప్పుడు ఏమైనా నేను చేస్తే దానికి ర్యాపిడ్ ట్యాగ్స్ పెడతానమాట. ఈ వీడియో ఎలా సజెషన్స్లోకి వెళ్ళిందో నాకు చాలా ఆశ్చర్యంగానే ఉంది. అయితే చూసి ఆదరించిన వారందరికీ నా నమస్కారం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నానండి. ఏదైనా సరే మనం విభేదించేది సిద్ధాంతాల పరంగానే తప్ప వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగత దూషణలు అయితే ఎవరిని చేయొద్దండి. అసలు అది నాకు నచ్చదు, ఎవరికి మంచిది కూడా కాదు. డబ్బు కోసం ఎందుకింత ఆరాటం అనుకోవడం తప్ప మరేమీ వ్యక్తిగతంగా ఎవరి మీద నాకు ఎలాంటి అభిప్రాయాలు లేవు, ద్వేషాలు లేవు. నాకే కాదండి, ఈ సిద్ధాంతపరంగా పోరాడే వారు ఎవరికి కూడా వ్యక్తిగత ద్వేషాలు ఉండవు. అంటే నేనంత సిద్ధాంతపరంగా పోరాడుతున్నానని పెద్ద మాటలు అనవసరం, కానీ మామూలుగా ఒక విషయం చెప్పడానికి, సమాజానికి, సమాజంలో వ్యక్తులకి నష్టం కలిగించే విషయాల పట్ల మాట్లాడడానికి ఎవరికి వ్యక్తిగతమైన ద్వేషాలు ఉండవండి. కాకపోతే మామూలు జనసామాన్యంలోంచి వచ్చిన వ్యక్తులు కొంచెమైనా ఇలాంటి విలువలు కలిగి ఉండాలని అనుకోవడమే తప్ప మరెందుకోసం కాదు. ఒకళ్ళ వ్యక్తిగతమైన ఆహారం పట్ల కానీ, ఆహార్యం పట్ల కానీ, వాళ్ళ అలంకారం పట్ల కానీ, వాళ్ళ వేషభాషల పట్ల కానీ ఎటువంటి దూషణలు ఎప్పుడూ నేను చెయ్యను, ఇక ముందు కూడా చెయ్యబోను. అలాగే నన్ను ఎవరైనా చేసినా సరే పర్వాలేదు, అది వాళ్ళ ఇష్టం. వ్యక్తిగతమైన మాటలతో కామెంట్స్ అయితే మాత్రం పెట్టద్దు. ఇప్పటి వరకు ఒక్కటి కూడా డిలీట్ చేయలేదండి. ఇక ముందు ఎవరైనా అలా చేస్తే మాత్రం డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకు ఇంకోళ్ళకి బాధ కలిగించడం అని. వీడియో పరంగా, కంటెంట్ పరంగా మీకున్న అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయచ్చు. ఇంకోటండి, 2017 నుంచి యూట్యూబ్ చూస్తున్నాను నేను. 2022లో ఛానల్ పెట్టాను. ఫస్ట్ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నది ముద్రా వీడియోస్ అండి. అప్పట్లో టైలరింగ్ ఆ మోడల్స్ అవి కుట్టుకుందామని అలా చూసిద్దాన్ని అనమాట. నిజంగా ఆ ఛానల్ అని చెప్పను కానీ మొత్తం మొదట ఎన్ని టైలరింగ్ ఛానల్స్ ఉన్నాయో ఇప్పటికీ చూడకపోయినా ఏది అన్సబ్స్క్రైబ్ చేయలేదన్నమాట. ఆ టైలరింగ్ ఛానల్స్ ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయన్నమాట. అలా చూసేదాన్ని. తర్వాత తర్వాత ఈ వ్లాగ్స్ కూడా సజెషన్స్ రావడం మొదలెట్టాయి. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఈవిడిది 2021లో. ఫస్ట్లో నేను చాలా ఎడిక్ట్ అయ్యాను తెలుసా, ఒక 15 రోజుల పాటు. తర్వాత ఏంటో నాకేంటి మాటలు కూడా సాగదీసినట్టు, తెచ్చిపెట్టుకున్నట్టు, ఏదో వీడియో కోసం మాట్లాడుతున్నట్టు అనిపించిందండి. నిజం, ఎవరైనా సరే కెమెరా ముందు ఒకలా ఉంటారు, వెనకాల ఒకలా ఉంటారు, అది ఎవరైనా సరే. అయితే నాకే విసుగొచ్చింది, ఎందుకో నచ్చలేదు. కుంకుమ ఎలా తయారు చేసుకోవాలన్న వీడియో ఒకటి చూశాను. డబ్బు దాచుకోవాలి, గోల్డ్ సేవింగ్స్, ఇలాంటి వీడియోస్ అయితే నేను ఆమె దూరంలో ఉంటాను, ఎందుకంటే నాకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి. దాచుకొని నిల్వలు కూడబెట్టుకునే అంత అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. మీరు చెప్తే నమ్మరు, పిల్లలతోటి అబ్బా ఎంత బాగా చెప్తున్నారు ఆవిడ, ఎంత బాగా చెప్తున్నారు ఆవిడ అంటే, అమ్మ నీ గురించి చెప్పమ్మా మేము వింటాం కానీ ఎవరి గురించో మాకెందుకు అనేవారు వాళ్ళు. అలాగా ఒక 15 రోజులు ఎడిక్ట్ అయ్యాను నేను. అయితే చెప్పేది ఏంటంటే, ఇన్నేళ్లుగా యూట్యూబ్ చూస్తున్నా ఎక్కడ ఒక్క నెగిటివ్ కామెంట్ నేను పెట్టలేదు తెలుసండి. చాలా బాగుంది, ఎక్సలెంట్, చాలా బాగా చెప్పారు అని ఫన్ వీడియోస్ చూస్తుంటే లాఫింగ్ ఎమోజీస్ ఉన్నాయి కదా, అలా పెట్టేస్తుంటాను. అంత కామెంట్ టైప్ చేయడం ఎందుకులే మనం అని, దీనివల్ల మన భావం అంతా అర్థమవుతుంది కదా అని. చీరలు బాగుంటే ఎక్సలెంట్ కలెక్షన్, చాలా బాగుందండి, నైస్ వీడియో, గుడ్ వీడియో, ఇలాంటివే తప్ప ఎంత నచ్చకపోయినా చూడడమైనా మానేస్తానేమో తప్ప నెగిటివ్ కామెంట్ ఎక్కడా పెట్టలేదండి. ఈరోజు వీడియోస్లో అలాగే మీరెందుకు ఇలా చేస్తున్నారు, మీరు చెప్పాలా, మాకు తెలియదా అని అడిగారు ఒకళ్ళు. ఏమండి, ఎవరికీ తెలియని విషయాలు యూట్యూబ్లో ఎవరు చెప్తున్నారో చెప్పండి.
ఇది తెలియని విషయం ఈరోజు వీళ్ళు చెప్పారు అని అనుకోవడానికి లేదండి. అందరూ తెలిసిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఇంట్లో వంట చేసుకోమా, బట్టలు ఉతుక్కోమా, పని చేసుకోమా, మార్కెట్కి వెళ్ళమా, ఇవన్నీ అందరూ పెడుతున్నారు కదా. అవి నాకు ఇష్టం లేకపోయినా నేను పెట్టాను. అంటే అవి ఇష్టపడే వాళ్ళు ఉంటున్నారు. అందులో కూడా ఒక రెసిపీ చెప్పాలని చూడాలి. అలా రెసిపీ లేకుండా ఏమైనా పెట్టానేమో, అప్పుడు ఈ మాట వెనక్కి తీసుకోవాలి కదా. అయితే చెప్పేది ఏంటంటే ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఎక్కడా పెట్టలేదు. మరి ఎందుకు ఇలాగా వీళ్ళందరూ నిజంగా నా రెగ్యులర్గా నా వీడియోస్ చూసి కామెంట్స్ పెట్టేవాళ్ళు అయితే కారు. ఈరోజు ఇలా సజెషన్స్లోకి వెళ్ళింది, కామెంట్ పెట్టారు, చాలా సంతోషం. అలాగే నాదో రిక్వెస్ట్ అండి, ఈ వీడియోనే కాదు, మీరు నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి. నేను డబ్బుల కోసమే వీడియోస్ చేస్తున్నానా, కంటెంట్ కోసమే వీడియోస్ చేస్తున్నానా అన్నది మీకు అర్థమవుతుంది. అంతేకాదు, నేనేం చెప్పాలనుకున్నా రామాయణ భారత భాగవతాల ఆధారంగా లేదా నేను పెద్దల నుంచి తెలుసుకున్న విషయాల ఆధారంగానే చెప్తాను. అంతే తప్ప నాకు తోచిన పుక్కిటి పురాణాలు అయితే ఏవో చెప్పను. మళ్ళీ నేను రాసుకున్న కథలు వినిపిస్తాను. కథ అంటే ఫిక్షన్ కదా, ఏదైనా ఊహించుకోవచ్చు, ఏదైనా చెప్పచ్చు. అందులో కూడా చాలా మటుకు నా అనుభవాలే ఉంటాయి. మరి వీటన్నిటికీ రీచ్ రాలేదండి. వేటికి ఒక 300 400 వ్యూసే తప్ప కథలకైనా మామూలు వీడియోస్కైనా దీనికి ఎందుకు ఇంత వచ్చిందో నాకు అర్థమవుదు. నేను చెప్తాను కదా, అసలు ప్రస్తావించలేదు. కుబేర కుంకుమ వీడియో పెట్టానంటే చిర్రావూరి గారి పేరు టైటిల్లో ప్రస్తావించాను, అందుకని దానికన్ని వ్యూస్ వచ్చాయి అనుకోవచ్చు. పోనీ ఎవరు ఏమనుకున్నానండి, మాకు తెలీదా మీరు చెప్పాలని ఎవరు అనుకున్నా సరే నా ఛానల్ ద్వారా నేను చెప్తూనే ఉంటాను. చెప్తున్నాను కదా, రెండు ఆప్షన్స్ ఉన్నాయి, అన్సబ్స్క్రైబ్ ఒకటి, don't recommend the channel. ఈ రెండు చేసుకోవచ్చు. అందరూ కాదనుకోండి, ఇష్టం లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. మీకు ఇష్టం లేకపోయినా సరే నా ఛానల్లోకి వెళ్ళి మీరు వీడియోస్ చూస్తే తప్పకుండా ఇష్టపడతారు. ఈ ఒక్క వీడియోనే కాదు, రామాయణంలో విషయాలు నేను తెలుసుకొని చెప్తాను. నేను సుందరకాండ పారాయణ చేసేటప్పుడు దాని అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నించి ఆ అర్థం చెప్తాను. అంతే తప్ప డబ్బు కోసం చేయడం లేదండి. ఇంకొక విషయం, నాకు 52 ఏళ్ల వయసు, కొంచెం సోద ఎక్కువవుతుంది ఏమనుకోకండి. కానీ నేను ఎప్పుడు భగవంతుడి నుంచి పిలుపు వస్తుందా అన్నంతగా ఉన్నాను. అయిపోయింది నా జీవితం. ఎందుకు ఇలా అంటున్నాను అంటే మీరు ఊహించిన కారణం అయితే కాదు, ఆయన లేనందువల్ల కాదు, నా బాధ్యతలు అయిపోయాయి, ఇంకా భూమి మీద నా అవసరం ఏమిటి అన్న ఆలోచన వస్తూ ఉంటుంది నాకు. కానీ భగవంతుడి పిలుపురాంది ఎవరూ ఏమీ చేయలేం. అందుకని నాకు డబ్బు పట్ల ఆశ లేదు, డబ్బు కోసం నేను వీడియోస్ చేయడం లేదు. ఈ రోజు ఇలా 19,000 మంది సబ్స్క్రైబర్స్ ఇప్పటికి అయ్యారు. ఇది 1,00,000 వరకు వెళ్ళినా సరే నేను ఇలాగే ఉంటాను, ఇలాగే మాట్లాడతాను. అయితే యూట్యూబ్ నుంచి ఏమైనా వస్తే కూడా తీసుకోరా అని అడుగుతారేమో, తీసుకుంటానండి. ఎందుకు తీసుకోను? తిరిగి యూట్యూబ్కి వెనక్కి అయితే మాత్రం పంపించను. యూట్యూబ్ నన్ను గుర్తించి నాకు ఏదైతే ఇచ్చిందో అవి తీసుకుంటాను.
10 రూపాయలు అవనండి, 500 అవనండి, 1000 అవనండి, ఎంతైతే అంత. చెప్పాను కదా ఈ మానిటైజేషన్ వీడియో ఆ మధ్య అయింది కదా, అందుకని డబ్బు కోసం చేయడం లేదండి. ఇంకో విషయం, కడుపు మంట అని ఎవరో కామెంట్ పెట్టారు, నాకు నవ్వొచ్చింది. ఏమండి, నాకు కడుపు మంట, కళ్ళు మంటలు ఏమీ లేవు, కాళ్ళు నొప్పులు మాత్రం ఉన్నాయి. కడుపు మంట నాకు లేదండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేను డబ్బు లక్షల్లో నష్టపోయాను. అయినా సరే అలా చేసిన వాళ్ళ మీద నాకు కోపము లేదు, కడుపు మంట లేదు, తెలుసా. అందుకని నాకు ఒకరిని చూసి కడుపు మంట లేదండి. చెప్తున్నాను కదా, నా జీవితం ఎప్పుడైపోతుందా అని నేను చూస్తున్నాను. ఒకళ్ళని చూసి కడుపు మంట నాకైతే ఎప్పుడూ లేదు. నేను ఇప్పుడు కొనుక్కోగలిసిన సామర్థ్యం ఉన్నా నేను కొనుక్కోను, నాకు ఏవవసరమో అవే కొనుక్కుంటాను. అప్పుడు ఇంకోళ్ళ మీద నాకు కడుపు మంట ఎలా ఉంటుంది? నాకు సామర్థ్యం లేక, నాకు కొనుక్కునే శక్తి లేకపోతే ఒకళ్ళు బాగుపడిపోతున్నారు, ఒకళ్ళు కొనేసుకున్నారు అని నాకు కడుపు మంట ఉంటుంది. నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు. నేను నాకున్న దాంట్లో చాలా ఆనందంగా ఉన్నాను. ఇంకా చెప్పనా నా భావన ఎలా ఉంటుందో, ఇది కూడా లేని వాళ్ళకంటే నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటాను. ఇప్పుడు చెప్పండి, నాకు కడుపు మంట ఎలా వస్తుంది? రాదు కదా. నేను ఎలాంటి మనస్తత్వం అంటే నాది, నేను ఈరోజు ఈ పూట తిన్నాను, మంచం మీద పడుకున్నాను, పొద్దున్న లేచాను, బాగా గడిచినట్టే కదా, నేను చాలా హాయిగా ఉన్నట్టు. ఇది కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి భావన ఉంటేనే మనం జీవితంలో ముందుకెళ్ళగలం. అయితే ప్రయత్నించద్దని కాదు, ప్రయత్నం చేయాలి, మనం ఎదగడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అయితే నేల విడిచి సాము చేయకూడదు దేనికైనా సరే. ఏదో ఒక చోట దానికి ఒక తృప్తి అనేది ఉండాలండి ఖచ్చితంగా మనిషికి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం, లేకపోతే ఆనందంగా ఉండలేం. నా అభిప్రాయం ప్రకారం. ఇందులో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ప్రమోషన్స్లో చీరలు చూపిస్తున్నారు, ఓకే, మనకి వాళ్ళు చెప్పారని చెప్తాం, ఆ షాప్కి వెళ్తాము, అక్కడ ఉంటుంది, కొనేసుకుంటాం, దానివల్ల నష్టం లేదు. చీర కట్టుకుంటాం, మనం అనుభవించేస్తాం. అలాగే ఫుడ్ ప్రమోషన్స్, చాలామంది రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నారు కదా. అలాగే నేను 2022లో ఒకసారి కోనసీమ వంటిల్లని వెళ్ళాను. ఎవరు స్ట్రీట్ బయట అన్న అతని వీడియో చూసి, దిల్సుఖ్నగర్లో ఉంది, చాలా దగ్గరగా, మనకి దగ్గరగా ఉందంటే, రోహరి వెళ్దాం రోహరి మనం 120కి అన్లిమిటెడ్ టిఫిన్స్ డా అని. ఓ రోజు వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు. ఓ రోజు నేను చాలా ఇలాగే డిప్రెసివ్గా లోగా ఉంటే సెప్టెంబర్ 2022 సెప్టెంబర్లో రోహరి అమ్మ అన్నావు కదా వెళ్దాం పదా అని తీసుకెళ్ళాడు. విహార్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్తే టిఫిన్స్ అయితే బాగానే ఉన్నాయి, 120కి చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే సెల్ఫ్ సర్వీస్ అనమాట, ప్లేస్ ఏదో కంజెస్టెడ్గా ఉంది. అక్కడ కుర్రాళ్ళు కలిసారు, మాట్లాడుతూ మేము కూడా ఆ వీడియో చూసి వచ్చామంటే అన్నారు. చెప్పేది ఏంటంటే, ఒక ఫుడ్ ప్రమోషన్ వీడియో చూస్తాం, ఒక 500 ఎంత ఖర్చు పెడతాము, మనం తినేస్తాం. అది తిన్నాక కదా దాని క్వాలిటీ తెలుస్తుంది. అయితే ఆ పూటకు మన కడుపు నిండిపోతుంది, 500 అయిపోతే అవి వచ్చేస్తాం, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. కానీ కొన్ని నష్టపోయే ప్రమోషన్స్ అయితే మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటేనండి, రియల్ ఎస్టేట్ ప్రమోట్ చేస్తున్నారండి. ఒకళ్ళనే కాదు అందరూ.
అసలు రియల్ ఎస్టేట్ రంగంలో కాకలు తీరిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు ఉన్నారండి. యూట్యూబర్స్ ప్రమోట్ చేసి అమాయకులు వీళ్ళ మీద నమ్మకంతో ఇంత బాగా చెప్తున్నారు మంచి మాటలని వెళ్ళి నష్టపోతే ఎవరిది పరిస్థితి? అయితే నాకు తెలిసిన ఒక అమ్మాయి ఇలాగే 7 లక్షలు నష్టపోయింది. అయితే యూట్యూబ్లో చెప్పినందువల్ల తనేం చెప్పలేదు, తను ముందు కట్టేసింది 7 లక్షలు, అంటే సైట్ కొనడానికని నష్టపోయింది. సైట్లు కొనేస్తారు, అవి ఎవరు కబ్జా చేస్తారో, ఆల్రెడీ కబ్జా చేసినవో మనకు ఎలా తెలుస్తుందండి, తెలియదు కదా. అయితే మనం చూసినా సరే ఏది పూర్తి సమాచారం మనకు తెలియదు. అలాంటప్పుడు వాటికి దూరంగా ఉండడమే మంచిది. చీరలు, నగలు, ఆహారం ఇవన్నీ ప్రమోట్ చేసుకోవచ్చు. కానీ ఇంకా రియల్ ఎస్టేట్, ఇంకా చూడండి ఫంక్షన్ హాల్స్, రిసార్ట్స్, ఇవన్నీ కూడా ప్రమోషన్సా? ఆ రిసార్ట్స్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయో ఎవరికి తెలుసు? ఏదైనా సరే మన నిర్ణయం మీద ఆధారపడి ఉండాలండి. ఒకళ్ళు చెప్పారని మనం ఏది చేయకూడదు. ఇంతమంది ప్రవచనకారులు ఇంత మంచి మాటలు చెప్తున్నారు, వాళ్ళ ఛానల్స్కి వ్యూస్ ఉండవు వాళ్ళ మాటలకి. ఇందాక ఎవరో కామెంట్ చేశారు పనికిమాలిన ఛానల్స్ అన్నీ పెడుతున్నారని. ఎవరి కంటెంట్ ఏంటో ఎవరు ఎలా నిర్ణయించగలరు? పనికిమాలిన ఛానల్ అని ఎవరు చెప్పగలరు? పనికిమాలిన ఛానల్లో పనికొచ్చే ఛానల్లో చూస్తే తెలుస్తుంది. కొన్ని కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఏదైనా పనికొచ్చే వీడియోస్ చేయండి, పనికొచ్చే వీడియోస్ చేయండి అని. పనికొచ్చే వీడియోస్ మంచి మాటలు ప్రవచనకారులు చెప్తున్నారు, వాటికి ఎన్ని వ్యూస్ ఉన్నాయి, ఎంత రీచ్ ఉంది? పనికొచ్చే విషయాలు చెయ్యండి అంటారు, కానీ ఎవ్వరూ చూడరు. ఎందుకంటే ఇవి సజెషన్స్లోకి వెళ్ళవన్నమాట, రీచ్ తక్కువ ఉండి. నిజంగా మామూలు వ్లాగర్స్కి, యూట్యూబర్స్కి ఉన్న సబ్స్క్రైబర్స్, వ్యూస్ మంచి మాటలు చెప్పే వాళ్ళకి లేవు. అదేం అదృష్టమో తెలియదు మనకి. అందుకని ఎవరు ఏ కంటెంట్ అయినా చేసుకోవచ్చండి, దానిలో తప్పులేదు. పనికిమాలిన ఛానల్లో, పనికొచ్చే ఛానల్లో సమాజానికి మనుషులకి ఎటువంటి హాని జరగకుండా ఉంటే ఎవరు ఏ విధంగా అయినా మాట్లాడుకోవచ్చు. నిజంగా సమాజానికి ఉపయోగపడే మాటలు చెప్తే ఇంకా చాలా సంతోషం. లేదా వాళ్ళ జీవన విధానం పెట్టుకున్నా అది ఓకే, వాళ్ళ ఇష్టం. కానీ సమాజానికి మనుషులకి హాని చేసేవి, చెడు చేసేవి, నష్టం కలిగించే వీడియోస్ అయితే మాత్రం అదైతే మాత్రం కంటెంట్ కాదు. ఇప్పుడు అలాంటి వీడియోస్ వాళ్ళు ఎందుకు అవే పెడుతున్నారు? రోజు కంటెంట్ ఒకే కంటెంట్, నాకు పిచ్చెక్కుతుంది చూస్తే. ఎందుకు పెడుతున్నారు? ఇలా పెట్టగానే 10 నిమిషాల్లో 10,000 వ్యూస్ వెళ్ళిపోతే వాళ్ళు ఎందుకు పెట్టరండి? చూసేవాళ్ళు చూస్తున్నారు. అంత ఖాళీగా రోజు అదే కంటెంట్ చూసేంత ఖాళీగా జనాలు ఉన్నారు, చూసుకుంటున్నారు. చూసుకోనిండి, పెట్టుకోనిండి, ఎవరికీ అభ్యంతరం లేదు. ఇంకొక మాట, ఇదంతా ఎందుకంటే చెప్తున్నాను, నేను డబ్బు కోసం వీడియోస్ చేయడం లేదండి. యూట్యూబ్ ద్వారా డబ్బు వస్తే మాత్రం వద్దనుకోను. ఇంకొక విషయం అండి, ఇప్పుడే చెప్పేస్తున్నాను, మళ్ళీ తర్వాత నన్ను తిట్టుకోవద్దు. గతంలో ఒకసారి చెప్పాను చూడండి, నాకు ఓపిక పోతుంది, ఎవరైనా స్నాక్స్ చేసి పంపించి ప్రమోట్ చేయమంటే బాగుండు అని. ఎప్పుడైనా అలాగా జెన్యూన్గా బాగా మంచి క్వాలిటీతో ఎవరైనా చేసి పంపించి మీరు చెప్పండి అంటే డబ్బులు తీసుకోను, ఆ స్నాక్స్ అయితే తీసుకుంటాను. అది కూడా ఏంటంటే ఎప్పుడు తెలుసా అండి, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి ప్రమోషన్స్ రావాలంటే. అలా టప్పగా ఏం వచ్చేయరు. చూద్దాం, అప్పటి వరకు నేను ఉంటానో పిలుపు వస్తుందో మరి తెలీదు. అందుకని ఏంటంటే ఎవరైనా సరే వీడియోలో ఉన్న విషయం మీద, కంటెంట్ మీదే కామెంట్ చేయండి. వ్యక్తిగతంగా ఎవరు చెయ్యొద్దు, మనకి ఎవరు ఎలాంటి వారో తెలియదు కదా, విషయం వెలుగులోకి వచ్చింది కాబట్టండి. ఇంకోటండి, లాస్ట్ బట్ not least, అలాగే పడుకొని లేచాక ఫోన్ చూస్తుంటే వీడియోస్ వచ్చాయి. నేను సబ్స్క్రైబ్ చేయలేదు, అయోమయం అనుకోండి. అలాంటి ఛానల్ 20 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో ఏంటంటే ఆ పెళ్లి పిలుపులకు వెళ్తారు. వెళ్తే పెళ్లి బొట్టు పెట్టి కార్డు ఇవ్వబోయేంతలో ఫోన్ వస్తుంది, సంబంధం క్యాన్సిల్ అయిపోయిందని. పాపం ఈ పిలిచిన అక్కేమో, అయ్యో మా తమ్ముడి పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిపోయింది, ఎప్పుడు అవుతుందో అంటే, దానికి ఎందుకు బెంగ, రేణుకా ఎల్లమ్మ జ్యోతిషాలయానికి వెళ్ళమను. అక్కడ వరకే చూసాను, నవ్వు ఆపుకోలేకపోయాను. ఎందుకు క్యాన్సిల్ అయిందో ఆ జ్యోతిషాలయానికి వెళ్తే వాళ్ళు చూసి జాతకాలు మార్చేసి పెళ్ళి అయిపోతుందో లేదా మరి పెళ్ళికి పిల్లని తెచ్చే కుదిర్చేస్తారో నాకు అర్థం అవ్వలేదు. 20 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ఆ ప్రమోషన్ అవసరమా చెప్పండి? మళ్ళీ సంప్రదాయం తెలియని వాళ్ళేం కాదు, తెలిసిన వాళ్ళనే నేను అనుకుంటున్నాను. రేణుకా ఎల్లమ్మ జ్యోతిషాలయం ఎవరో చదువులేని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు చేస్తే ఒక అర్థం ఉంది. చదువుకున్న వాళ్ళు, సమాజంలో తిరుగుతున్న వాళ్ళు కూడా చెయ్యాలా? మరి మీరే ఆలోచించండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.